ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, అన్న కొడంగల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి గారి దీవెనలతో శ్రీ రేణుక ఎల్లమ్మ పోలేపల్లి దేవస్థానానికి నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా కమిటీ సభ్యుల యొక్క ప్రమాణ స్వీకారం వారి ఆశీర్వాదంతో నిర్వహించడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ విజ్ఞప్తి, ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు నుంచి శ్రీ రేణుక ఎల్లమ్మ పోలేపల్లి జాతర యొక్క బ్రహ్మోత్సవాలు మొదలవుతుంది. వారం రోజులు జరిగే ఈ బ్రహ్మోత్సవంలో రాష్ట్రం నలుమూలల నుంచి, పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాల నుంచి భారీ ఎత్తున సుమారుగా రెండు లక్షల పైచిలుకు పైగా భక్తులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వారికి అధికారుల యొక్క అండతో, అదేవిధంగా నూతనంగా ఏర్పాటు అయినటువంటి కమిటీ సభ్యులందరికీ గ్రామ ప్రజలుగా, గ్రామ యువకులుగా, గ్రామ పౌరులుగా ప్రతి ఒక్కరం సహాయం అందించి ఈ బ్రహ్మోత్సవాలను విజయవంతంగా నిర్వహించడానికి పార్టీలకు, వ్యక్తులకు అతీతంగా ఈ బ్రహ్మోత్సవాలు ఎప్పటికీ జరుగుతాయి. కాబట్టి అదేవిధంగా గ్రామ ప్రజలు, అదేవిధంగా మండల, జిల్లా స్థాయి ప్రజలందరూ దీనికి సహకరించి అధికారులు కూడా దానికి సంబంధించినటువంటి చర్యలను త్వరగా పూర్తి చేసి బ్రహ్మోత్సవాలకు సంబంధించినటువంటి పబ్లిసిటీ పైన కూడా రేపటి నుంచే ఫోకస్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి అతి త్వరలో బ్రహ్మోత్సవాలు మొదలవుతున్నందున ఈ ప్రమాణ స్వీకారాన్ని కూడా త్వరగా పెట్టుకోవడం జరిగింది. ఇందుకు సహకరించినటువంటి మిత్రులందరికీ, మండల, గ్రామ స్థాయి నాయకులకు, కార్యకర్తలందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ, ముఖ్యంగా భక్తులకు అదేవిధంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ జాతరకు వచ్చే ఏ భక్తులకు కూడా ఇబ్బందులు కలగకుండా కమిటీ సభ్యులు ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటారు. బ్రహ్మోత్సవాల్లో కానీ ఇక్కడ కమిటీ ఏర్పాటు చేసినటువంటి నిర్ణయించినటువంటి నిబంధనలకు విరుద్ధంగా ఇక్కడ టెండర్లో పాల్గొన్న వ్యక్తులు మీకు ఇబ్బందులు కలిగించే విధంగా మేము నిర్ణయించిన ధర కంటే ఒక్క రూపాయి కూడా బ్రహ్మోత్సవాల్లో టెంకాయ కానీ లడ్డు కానీ మిగిలి మిగిలిన వాటిపైన ఏదైనా టెండర్ నిర్వహిస్తే దానికి కమిటీ సభ్యులు తీసుకున్న, కమిటీ చైర్మన్ ఈఓ గారు తీసుకున్న, గుడి చైర్మన్ ఈఓ గారు తీసుకున్నటువంటి ధరను మించి ఒక్క రూపాయి అమ్మినా కూడా భక్తులందరూ కమిటీ దృష్టికి కానీ అదేవిధంగా టెంపుల్ యొక్క దృష్టికి కానీ మీరు తీసుకొని వస్తే ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి భక్తులకు ఇబ్బంది కలిగించే విధంగా ఏ నాయకుడు కానీ ఏ లీడర్ కానీ ప్రవర్తించడానికి దయచేసి ఎలాంటి ఇక్కడ అనుమతి లేదు. ఇబ్బందులు కలగకుండా ప్రజలందరికీ భక్తులందరికీ ఇరవై నాలుగు గంటలు గ్రామ యువకులుగా మేము తోడ్పాటై ఉంటాం. అదేవిధంగా కమిటీ సభ్యులు కూడా బ్రహ్మోత్సవాలను విజయవంతంగా పూర్తి చేయడానికి మీరు కూడా భక్తులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలి. ఎక్కడన్నా మిస్ ఫ్రాడ్ ఎక్కడన్నా జరిగితే ఖచ్చితంగా అధికారుల దృష్టికి మీరు తీసుకొని రావాలి. నూతన కమిటీ ఏర్పాటు జరిగింది. కొన్ని కొన్ని చిన్న చిన్న లోటుపాట్లు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా వాటిని సరిదిద్దుకొని ఖచ్చితంగా మీరు ఊహించిన దానికంటే ఖచ్చితంగా అద్భుతంగా ఈ జాతర నిర్వహిస్తామని భక్తులందరికీ మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరు కూడా మిమ్మల్ని బెదిరింపులకు మిమ్మల్ని వంచనకు గురి చేస్తే ఖచ్చితంగా మీరు అధికారుల దృష్టికి కమిటీ దృష్టికి తీసుకురండి. ఎవరికి కూడా గుర్తు తెలియని వ్యక్తులకు కానీ కమిటీకి సంబంధం లేని వ్యక్తులకు కానీ మామూలు కానీ ముడుపులు కానీ ఇచ్చి మీరు ఇబ్బందులు పడొద్దు. మీరు స్థలాన్ని నిర్ణయించడానికి కానీ టెంకాయల టెండర్లో కానీ వివిధ వివిధ టెండర్లో కానీ మీరు వ్యాపారాలు చేసుకోవడానికి మీరు టెండర్లో పాల్గొని టైబజార్లో ఉన్నటువంటి వ్యక్తులకు కానీ మీరు ఎలాంటి చాలాన్ లేకుండా ఒక్క రూపాయి కూడా ఎవరికి చెల్లించొద్దు. మీరు కమిటీ సభ్యుల దృష్టికి తీసుకొని వస్తే గుడి గుడి ఎండోమెంట్ ఆఫీసర్ దృష్టికి తీసుకొని వస్తే ఖచ్చితంగా మీ సమస్యను సాల్వ్ చేయడానికి మేము ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాం. దయచేసి భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మీ యొక్క ఈ పోలేపల్లి ఎల్లమ్మ తల్లి దీవెనలు ఆశీర్వాదం మీరు మీ కుటుంబ సభ్యులపైన ఉండాలని, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం కనుక ఎలాంటి అవ అవాంఛనీయ సంఘటనలు కానీ దళారుల యొక్క ప్రమేయం కానీ లేకుండా ఈ జాతరని నిర్ణయించ నిర్వహించాలని మేమంతా మూకుమ్మడిగా నిర్ణయించుకున్నాం. దయచేసి పాత వ్యక్తుల పరిచయాలు పాత పరిచయాల దృష్టిలను పెట్టుకొని రాజకీయ నాయకుల దృష్టిలను పెట్టుకొని మీరు గనక ఇబ్బందులు పడొద్దని దయచేసి చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు ఎల్లప్పుడూ కమిటీ సభ్యులుగా, గ్రామ ప్రజలుగా, యువకులుగా మేము అందుబాటులో ఉంటాం. కాబట్టి ఎవరికి కూడా దళారులకు మీరు మోసపోయే విధంగా ఉండొద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఏదైనా సరే టెండర్లో తీసుకున్నటువంటి ధరలకే, అదేవిధంగా ఇక్కడ ఆలయ కమిటీ నిర్ణయించినటువంటి నిబంధనల ప్రకారమే జాతర జరుగుతుంది. కాబట్టి మీరు దయచేసి ఇట్టి ఇట్టి విజ్ఞప్తిని మీరు దృష్టిలో పెట్టుకొని కొంతమంది ఎవరన్నా వారి యొక్క ప్రవర్తనలో మార్పు రాకుంటే చాలా ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి అది కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి జాతరను సజావుగా జరిగించాలి. జాతర సజావుగా జరగాలంటే మీ గ్రామ ప్రజలందరూ, యువకులందరి సహకారం కావాలి. అదేవిధంగా అధికారుల యొక్క సహకారం కావాలి. మీరు ఎల్లప్పుడూ మాకు అండగా ఉండి జాతరను సక్సెస్ఫుల్గా నిర్వహించడానికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా మాకు సహకరించాలి. రెవెన్యూ అండ్ పంచాయతీరాజ్ వ్యవస్థ మొత్తం సహకరించి ఇట్టి కార్యక్రమాన్ని, ఇట్టి బ్రహ్మోత్సవాలను విజయ పోలీస్ మిత్రులు కూడా సహకరించి ఇట్టి బ్రహ్మోత్సవాలను విజయవంతంగా నిర్వహించడానికి మీ ఆశీర్వాదం ఉండాలని, ఆ శ్రీ రేణుక ఎల్లమ్మ దీవెనలు మీ పైన ఉంటాయని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.